నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. Tempting Bowls ఈరోజు స్పెషల్ janthikalu. ఇప్పుడు నేను చూపించబోయే janthikalu స్వీట్‌షాప్ స్టైల్లో కాదండి, అంతకు మించి ఉంటాయన్నమాట. వంట సోడా, డాల్డా లాంటివి ఏమీ వాడకుండా గుల్లగా కరకరలాడే క్రిస్పీ janthikalu చూపించబోతున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. టేస్ట్ అయితే బయట కొనే వాటికంటే కూడా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు Tempting Bowls కొత్తగా విజిట్ చేస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఇక్కడ అరకిలో బియ్యపిండి తీసుకుంటున్నానండి. ఇది పొడిపిండే, తడిపిండి కాదు. సూపర్ మార్కెట్లో దొరికే ప్యాకెట్ పిండే వాడుతున్నాను. మీకు ఇంకా క్లియర్గా తెలియడానికి కప్పు కొలతలు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ మెజరింగ్ కప్పుతో మూడు కప్పులు అయ్యింది పిండి. దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో యాభై గ్రాములు, కప్పుల్లో అయితే పావు కప్పు మినప్పప్పుని వేసి లో ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. హై ఫ్లేమ్ మీద అసలు వేయించకండి, లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో అయితేనే పప్పు లోపలి వరకు చక్కగా క్రిస్పీగా వేగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మరొక యాభై గ్రాములు సగ్గుబియ్యం వేసుకోండి. సగ్గుబియ్యం వల్ల janthikalu క్రిస్పీగా వస్తాయి. అలాగే నూట యాభై గ్రాములు putnalu కూడా వేసి జస్ట్ బాండికున్న వేడితో అలా కొంచెం కలపండి చాలు. అంటే ఇక్కడ నేను అరకిలో బియ్యం పిండికి యాభై గ్రాముల మినపప్పు, యాభై గ్రాముల సగ్గుబియ్యం, నూట యాభై గ్రాముల putnalu తీసుకున్నాను అనమాట. మొత్తం ఇలా చక్కగా కలిపిన తర్వాత వీటిని కొంచెం చల్లారిపోనివ్వండి. చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసి ఫైన్గా పొడి చేసుకోవాలి. చూసారా, ఇలా సాఫ్ట్ పిండిలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక జల్లెడలో వేసి జల్లించండి. కంపల్సరీ జల్లించాలండి, రవ్వ అనేది ఉండకూడదు. చూసారా, లాస్ట్లో ఇలా కొంచెం రవ్వ వస్తుంది, ఇది తీసేయాలన్నమాట. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల బటర్ వేస్తున్నాను. బటర్ వేసాక పిండి మొత్తాన్ని బాగా కలపాలండి. స్వీట్ షాప్స్లో అయితే డాల్డా వేస్తారు. డాల్డా అయితే ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది, వేడి చేసి వేసుకోవాలి. లేదంటే నూనె కూడా వేసుకోవచ్చు వేడి చేసి.
మొత్తం ఇలా బాగా కలిసిన తర్వాత చేత్తో నొక్కితే ఇలా ఉండకట్టాలన్నమాట. ఇలా కట్టిందంటే వేసిన బటర్ పిండికి సరిపోయిందని అర్థం. ఇలా ఉండకట్టలేదంటే మరొక టేబుల్ స్పూన్ బటర్ వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. బటర్ వేసి కలిపిన తర్వాత పిండిలో ఒక్కోసారి చిన్న చిన్న ఉండలు ఫామ్ అవుతూ ఉంటాయండి. వీటి వల్ల చక్రాల గిద్దలోంచి పిండి ఒత్తడం కష్టం అవుతుందన్నమాట. అందుకని బటర్ కలిపిన తర్వాత పిండి మొత్తాన్ని మరొకసారి జల్లించేసుకుంటే చక్రాలు ఒత్తడం ఈజీగా ఉంటుంది. సో నేను ఇక్కడ పిండి మొత్తాన్ని ఒకసారి జల్లించేస్తున్నాను. ఇలా పిండి మొత్తం చక్కగా జల్లించేసిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. అంటే స్పైసీగా కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, స్పైసీ వద్దనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. నేనైతే మీడియంగా వేసాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఒకటిన్నర టీ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వాముని ఇలా నలిపి వేసుకోండి. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఒకసారి ఇలా బాగా కలిపేసి, మీకు ఒకవేళ ఎంత సాల్ట్ వేయాలో తెలియకపోతే ఫస్ట్ కొంచెమే వేసుకోండి, సాల్ట్ ఎక్కువ వేసేయద్దు. తర్వాత ఒకసారి పిండిని ఇలా రుచి చూస్తే సాల్ట్ సరిపోయిందా లేదా తెలిసిపోతుంది. దాన్ని బట్టి సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు అనమాట. ముందే ఎక్కువ వేసేయకండి. ఇప్పుడు ఇందులో మరిగించిన వేడి వేడి నీళ్లు కొద్ది కొద్దిగా పోస్తూ గరిటెతో కలపండి. నేను ఇక్కడ సుమారుగా సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నీళ్లు పోసాను. ఇలా మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ పోయండి. పిండిలో ఇలా వేడివేడి నీళ్లు వేసి కలపడం వల్ల జంతికల్లో గుల్లదనం వచ్చి ఎక్స్ట్రా క్రిస్పీగా ఉంటాయన్నమాట janthikalu. మామూలు చల్లటి నీళ్ళు వేసి కలిపిన పిండికిను వేడి నీళ్ళు వేసి కలిపిన పిండికి చాలా తేడా ఉంటుందండి. నార్మల్ వాటర్తో కలిపిన పిండితో చేసిన janthikalu అంత క్రిస్పీగా ఉండవు. ఇలా నీళ్లను మరిగించి వేడివేడి నీళ్లు పోసిన janthikalu మాత్రం ఎక్స్ట్రా క్రిస్పీగా ఉంటాయి. ఇలా వేడి నీళ్ళు వేసుకుంటే మీకు వంట సోడా వేయాల్సిన అవసరం ఉండదు. అదే మామూలు వాటర్తో పిండి కలిపితే కనుక కంపల్సరీ చిటికెడు వంట సోడా వేసుకోవాల్సి ఉంటుంది. అది తేడా అండి. సో వంట సోడా వద్దనుకునేవారు ఇలా వేడి నీళ్ళు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్ళు మొత్తం వేసి కలిపిన తర్వాత ఇప్పుడు ఈ పిండి వేడివేడిగా ఉంటుంది కాబట్టి చేత్తో కలపలేము. సో దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా ఉంచేసేయండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గానే కలుపుకోండి. మరీ గట్టిగా ఉన్న మురుకుల గిద్దలోంచి పిండి జారడం కష్టమవుతుంది. సో చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గానే ఉండాలి. పిండిని ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇలాంటి పెద్ద హోల్స్ ఉన్న మోల్డ్ తీసుకొని మురుకుల గిద్దలో పెట్టి మురుకుల గిద్ద లోపల కొంచెం నీళ్లు అప్లై చేస్తున్నాను పిండి ఈజీగా జారటానికి. ఇందులో పట్టినంత పిండిని పెట్టేసి ఒక క్లాత్ పైన ఇలా chakralu ఒత్తుకోండి. వీటిని కావాలంటే డైరెక్ట్గా ఆయిల్లోనే పిండేసేయచ్చు, కానీ ఇలా క్లాత్ పైన అయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అంటే ఒక్కోసారి ఆయిల్లో పిండేటప్పుడు చేతికి సెగ తగులుతూ ఉంటుంది కదా, సో అలా సెగ తగలకుండా ఇలా క్లాత్ మీద అయితే మనకి ఈజీగా ఉంటుంది, తీసి అలా వేసేసేయచ్చు. ఇలా chakralu ఒత్తుకున్న తర్వాత తీస్తే ఇలా చేతికి ఈజీగా వచ్చేస్తాయండి. వీటిని హై ఫ్లేమ్ మీద కాగిన వేడివేడి నూనెలో నిదానంగా డ్రాప్ చేసేయండి. janthikalu వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంకి మార్చేసుకోండి. వీటిని అసలు హై ఫ్లేమ్ మీద వేయించకూడదు. హై ఫ్లేమ్ మీద వేస్తే పైన వేగిపోతే కానీ లోపల సాఫ్ట్గానే ఉండిపోతాయి. ఇవి వేగడానికి ఒక పది నిమిషాల వరకు టైం పడుతుందండి. సో నిదానంగా మీడియం ఫ్లేమ్ మీదే వేయించుకోండి. మరీ ఎక్కువ వేగిపోయినా కూడా గట్టిగా వచ్చేస్తాయి. జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వస్తే చాలండి, తీసేసేయచ్చు. బయటికి తీసాక ఇంకొంచెం డార్క్ కలర్కి వచ్చేస్తాయి. janthikalu సాఫ్ట్గా లేకుండా గరిటెకి కొంచెం గట్టి గట్టిగా తగులుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు తీసేయచ్చు. చూస్తున్నారు కదా, ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే తీసేసేయండి. అంతేనండి, కరకరలాడే క్రిస్పీ janthikalu తయారైపోయినాయి. సో మరి janthikalu మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన వాళ్ళందరితో కూడా షేర్ చేసుకోండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Tempting Bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.